ముస్లిమ్స్కు, క్రైస్తవులకు, హిందువులకు నా హృదయపూర్వక వందనాలు. ముస్లిమును కోస్తే ముస్లింకు అల్లా అని ఆ నమాజ్ నిమిత్తమే ఉన్నాయి ఉంటాయి ఆయన మనసులో. అదే ఒక హిందువుని కోస్తే అనేక దేవతల కొరకు అతని మనసులో స్వభావాలు ఉంటాయి. ఒక క్రైస్తవుని కోస్తే యేసు ప్రభుకు సంబంధించిన వాక్యాలు మాత్రమే ఉంటాయి. కానీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు ప్రజలకు, ప్రభుత్వాలకు కనపట్టలేదు. ఎందుకని అంటే అనంతపురం జిల్లా కొర్రకూరులో అక్కడ వివాదం జరుగుతుంటే, మతోన్మాదులు పేటరేగుతుంటే వారిని మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? వారి పట్ల మీరు ఎందుకు స్పందించట్లేదు? క్రైస్తవులను ఎలాగే రెచ్చగొడితే ఢిల్లీని కూడా ముట్టటి ముట్టడిస్తారు.